Hi everyone, welcome to Chandini's world. ఇంకా మనకి రంజాన్ మాసం అయితే ఇంకా వారమే ఉంది కదండి. సో అయిపోయి వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి ఇలా ఇంకొకసారి నేను ఉపవాసం ఉన్నవారి కోసం అని చెప్పేసి బగారా అన్నం, ఎగ్ అండా కుర్మా, దాల్చార్ అయితే ఇవ్వాలనుకున్నామండి. సో అయితే ఇది అంతా మండే ప్రిపేర్ చేసామన్నమాట. సో మా ఆయన, మా అమ్మగారు, మా చెల్లెలు, మా తమ్ముడు, మా పాప అందరం అయితే పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్గా మంచి టేస్ట్తో అయితే వండేసామన్నమాట. ఇలా అంతా ప్యాక్ కూడా చేసేసి ఇలా అయితే మేము సెండ్ చేయడం జరిగిందండి. చాలా మంచిగా అనిపించింది, హ్యాపీ అనిపించింది. సో సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ ప్రిపరేషన్ అంతా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇలా వీడియో షూట్ చేయడం అయితే జరిగిందండి. మా వాడైతే పడుకుంటున్నాడు అనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి ఎంత ప్రశాంతంగా మేము ఈ ప్యాకింగ్ అంతా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాము వండేసి. సో రైస్ చూస్తున్నారు కదా, బగారా రైస్ చాలా మంచిగా వచ్చేసింది. ఈ దాల్చారు వచ్చేసి మా ఓనర్ మేడం వచ్చేసి నేను వండిస్తాను అని చెప్పారండి. సో ఆ దాల్చారు వచ్చేసి మా ఓనర్ మేడం వండిచ్చేసారనమాట. మేము వచ్చేసి బగారా అన్నము, అండా కుర్మా అయితే చేసేసామన్నమాట. సో బగారా అన్నంకి కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ: ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలాలు అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగము, కొద్దిగా యాలక్కాయలు, ధనియాల పొడి, కారం పొడి, పసుపు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి టమోటాలు అనమాట. ఈ కటింగ్ అంతా మా మదరే చేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, మెంతిఆకు ఇదంతా నీట్గా కడిగేసేసామన్నమాట. కడిగి తరిగేసి పెట్టేసాం. నెక్స్ట్ వచ్చేసి అండా కుర్మా అండి. ఇది ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అనమాట. ఇవి కూడా నీట్గా కట్ చేసాం. ఇది వచ్చేసి అల్లము, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, కారం పొడి, కొబ్బరి అండి. ఇవన్నీ మంచిగా వేసి కొద్దిగా అల్లం అనేది ఎక్కువ వేసి పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. దీనివల్లే అండా కుర్మా టేస్ట్ వస్తుంది చాలా మంచిగా, చాలా మంచిగా సూపర్ టేస్ట్ అయితే ఉండింది. నెక్స్ట్ కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద అనమాట. ఇదంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి టమోటా అండి. టమోటాని కొద్దిగా తరిగేసి ఇలా బరక బరకగా అయితే పేస్ట్ చేసి అయితే పెట్టేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ అనేది బాయిల్ చేసేసామండి. బాయిల్ చేసేసి చల్లార్చి తొప్పు అయితే తీసేసి పెట్టేసామన్నమాట. నెక్స్ట్ ఇలా మంచిగా వచ్చేసి ఫ్రై చేసుకోవాలన్నమాట దీన్ని. డైరెక్ట్ మనం ఆయిల్ లేక వదిలితే అది పోయి కింద ఉండడము, ఆ ఎగ్ అనేది తగలడము, విరిగిపోవడము ఇలా జరుగుతుందండి. సో అలా కాకుండా ఇలా అయితే మంచిగా ఒక చాన్నీలోకైతే వేసేసుకునేసి ఇలా అయితే ఎగ్స్ అనేది మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డ్ అండ్ రెడ్ కలర్ వచ్చేంత వరకుగా ఫ్రై చేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కడాయి పెట్టేసాము. ఆయిల్ వేసేసి ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ తరుగు అయితే వేసేసామండి. ఇది కుర్మా అని చెప్పా కదా, అండా కుర్మా కాబట్టి కొద్దిగా ఆనియన్స్ చిటి చిటిగా తరిగేసుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది. నేనైతే కట్టర్లేకి వేసేసి మంచిగా కట్ చేసేసాను అనమాట. ఇలా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేపేయాలండి. ఇది పసుపు, కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు అనమాట, తగినంత ఉప్పు. నేనైతే ఒక 55 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. అందులో వచ్చేసి ఒక 5 వెళ్ళిపోయాయి అనమాట, సరిగ్గా లేవు, అంటే విరిగిపోవడం అలా అయింది. నేను అందుకు పక్కన తీసేసాను అనమాట. రిమైనింగ్ అన్నీ నేను ఫ్రై చేసేసాను. సో ఇలా అంతా మంచిగా వేపేయాలన్నమాట ఇది. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది అనమాట. అదంతా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్న తర్వాత ఆనియన్స్, మసాలాస్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి టమోటా అండి. టమోటా ప్యూరీ అనేది పేస్ట్ అనేది వేసేసామన్నమాట. నేను బరక బరకగా పెట్టాను కదా, సో ఇదంతా దగ్గర పడి ఉడికేపాటికి మనకి టమోటాస్ మంచిగా మగ్గిపోతాయి. సో అవి మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాం కదండి. సో నెక్స్ట్ పేస్ట్ అనేది వేసేసాను అనమాట, అల్లము కొబ్బరి పేస్ట్ అంతా. సో తగినన్ని అది కొద్దిగా మంచిగా వేపేసిన తరువాత ఒక 2 మినిట్స్ తగినన్ని వాటర్, అంటే మనకి కుర్మా ఏ మోతాదులో కావాలో అన్నది చూసుకొనేసేసి వాటర్ అనేది పోసి కొద్దిసేపు ఉడకనియాలండి. ఇలా చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. అంతే. సో మంచిగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఎగ్స్ అనేది ఒక వైపుగా నీట్గా వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఎలా పడితే అలా వేస్తే ఏమవుతుందంటే ఎగ్స్ మెత్తగా ఉంటాయి కదా, చెదిరిపోతుంది అనమాట. సో అలా కాకోకుండా నీట్గా సర్దుతూ ఇలా వేస్తూ వచ్చానమాట. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా మంచిగా అయితే ఉండింది, టేస్ట్ కూడా అదే రేంజ్లో ఉందండి. సో ఎగ్ అనేది ఎలా పడితే అలా కలపకోకుండా నీట్గా ఒక వైపు నుంచి తీసుకొని పైకి కిందికి అలా వేయాలన్నమాట. సో అప్పుడే మసాలాలు మంచిగా పడతాయి. దీనికి మనం వచ్చేసి లాస్ట్ వచ్చేసి కొత్తిమీర జల్లుకోవాలండి ఇలా. సో కొత్తిమీర అనేది చల్లేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఆ ఎగ్కి మసాలా మొత్తం మంచిగా పట్టేటట్టుగా అయితే పెట్టేసాం. చూసారు కదా, ఎగ్ కుర్మా అనేది మంచిగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మా తమ్ముడు ఇంకొద్దిగా కొత్తిమీర చల్లక్క అంటే చల్లేసాను అనమాట. సో నెక్స్ట్ ఇంత ప్రిపరేషన్ చేస్తూ మా ఆయన పిలుచుకోకుండా ఉంటానా, పిలిచేసాను, వచ్చేసారు. ఇలా వచ్చేసి అయితే నాకు హెల్ప్ చేస్తూ ఇలా కలియదిప్పుతున్నారనమాట. సో ఇది వచ్చేసి ఆనియన్స్ వేసానండి. సో మా ఆయన అయితే కలియదిప్పుతున్నారు దీన్ని. సో కడాయి పెట్టేసాము రైస్ కోసం అని చెప్పేసి ఆయిల్ వేసేసి తగినంత ఆయిల్ వేసేసి ఫస్ట్ ఆనియన్స్ వేసేసి మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపేసామన్నమాట. సో ఆ తర్వాత అర్ధం వేగిన తర్వాత నేను పచ్చిమిర్చి వేసేసానండి. మిగతా అర్ధం వచ్చేసి వేపేసామన్నమాట. రెండు ప్యారలల్గా ఫ్రై అయితే అయిపోయాయి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపించా కదా మసాలాస్, సో అవన్నీ వేసేసి అయితే మంచిగా అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో వాటర్ అయితే యాడ్ చేయలేదు. నెక్స్ట్ టమోటాస్ వేద్దామని చెప్పేసి వాటర్ అయితే యాడ్ చేయలేదు. సో ఇలా అంతా వేసేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేయాలండి, లేకపోతే అడుగంటిపోతుంది ఇది.
సో ఇలా అయితే గిన మంచిగా ఫ్రై అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పుదీనా, మెంతి ఆకు అనేది తరగైతే వేసేసి కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. మనము ఎంత రైస్ అయితే తీసుకున్నామో దానికి తగినంత, నేనైతే ఇక్కడ 8 kgs rice అయితే నేను వండుతున్నానండి. సో దానికి తగినంత ఉప్పు అయితే వేసేసాను. నెక్స్ట్ వాటర్, ఇది 8 kg rice వచ్చేసి నాకు దానికి పైగా నిండుగా వచ్చేసింది అనమాట. సో దీంతో నేను ఆల్రెడీ టమోటాస్లో మనకు కొన్ని వాటర్ ఉన్నాయి కదా, సో దీంతో సరియసులు వేయాలన్నమాట. కానీ నేను అలా వేయనండి సరేసులు. ఆల్రెడీ మనం హాఫ్ అన్ అవర్ రైస్ అనేది నేను ముందే నానబెట్టేసి ఉంటాను కాబట్టి 1.5 వేసాను. అందులో ఒక కాలు భాగం వాటర్ అనేది వచ్చేసింటాయి. సో ఇలా అయితే మంచిగా అయితే పొంగు అయితే పట్టిందనమాట మనకి వాటర్, ఎసురు అయితే మరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ నేను ముందే మంచిగా కడిగేసి నానేసిన రైస్ని వచ్చేసి ఇలా చాన్ని తీసుకొని మంచిగా వాటర్ అన్ని పోయేటట్టుగా చేసేసి అందులోకి అయితే రైస్ అయితే వేసేసాను అనమాట. సో కొద్దిసేపు మూత అయితే పెట్టేశాను, ఒక 3 మినిట్స్ అలా హై ఫ్లేమ్ పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ చిన్నగా పెట్టి రైస్ వండేసామనుకోండి, ఎక్కువ రైస్ కదా, తొందరగా ముద్ద అయిపోతుంది అనమాట. సో ఇది కొద్దిగా పొడి పొడిగా ఉండడానికి వచ్చేసి నేను లెమన్ జ్యూస్ అనేది వేసేసానండి. చూసారు కదా, కొద్దిగా ఇలా బాగా మంచిగా ఉడుకుతున్నప్పుడు మాత్రం కింద తొందరగా అడుగంటుతుందండి. కొద్దిగా కలియదిప్పుతూ ఉండాలన్నమాట. కింద నుంచి రైస్ పైకి, పైనుంచి కిందికి ఇలా వేయాలి. ఫైనల్గా అయితే వాటర్ అనేది ఇంకిపోయాయి, కొత్తిమీర చల్లేసాను అనమాట. సో ఇంకా మూత అయితే పెట్టేసి బరువు అయితే పెట్టాలి కదా, అందుకని చెప్పేసి బరువు పెట్టేసాను. చూసారు కదా, రైస్ అయితే ఇలా వచ్చేసింది. ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఉపవాసం ఉన్న వారికి అందరికీ సెండ్ చేసేసాము. ఇలా హ్యాపీ హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. Thank you.